హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన డిన్నర్లోకి చికెన్ కర్రీ వేద్దాం అనుకుంటున్నా నా స్టైల్లో. వన్ కేజీ చికెన్ ఫ్రెండ్స్, అన్నీ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నా. ఒక కేజీకి ఒక స్పూన్ స్పూన్నర కారము, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్ కలిపి పెట్టుకున్నా ఫ్రెండ్స్. అందులోకి మూడు ఉల్లిగడ్డలు, టమాటాలు మూడు, ఈ మసాలాలు స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. కొంచెం ఆయిల్, కొంచెం వేడెక్కినాక ఆయిల్ కొంచెం హీట్ అయినాక కొంచెం షాజీరా, రెండు మూడు లవంగాలు, చెక్క రెండు రెండు మూడు చెక్క పీసులు, ఇలాచి రెండు దంచేసుకుంటాం ఫ్రెండ్స్ ఫ్లేవర్ కోసం. అది కొంచెం కాగినాక ఆనియన్స్ వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. రెండు రెమ్మల కరివేపాకు ఫ్రెండ్స్. ఇది కొంచెం మగ్గినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తా ఫ్రెండ్స్. మగ్గినాక నేనే ఇంట్లోనే దంచి పెట్టుకుంటాము ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఉల్లిగడ్డ కొంచెం మగ్గింది, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుకొని కొద్దిగా పసుపు వేసుకుందాం. ఒక రెండు నిమిషాలు ఇట్లనే ఉంచి చికెన్ వేసుకుందాం. ఇలా అంతా మగ్గిపోయింది ఫ్రెండ్స్, చికెన్ వేసుకుందాం. మొత్తం అంతా కలుపుకుందాం. అంతా ఒకసారి కలుపుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వదిలేద్దాం ఫ్రెండ్స్. కొద్దిసేపు మూత పెడదాం. ఒకసారి కలుపుకుందాము. మళ్ళీ ఒకసారి కలుపుకొని వాటర్ వాటర్ అంతా పైకి వచ్చింది. ఒకసారి కలుపుకొని టమాటాలు వేద్దాము. టమాటా వేసినాక సాల్ట్ వేస్తే తొందరగా మగ్గుతాయి టమాటాలు, మంచిగా గ్రేవీ గ్రేవీ అవుతాయి సాల్ట్ వేస్తే. మనకు సరిపడినంత వేసుకోవాలి సాల్ట్. ఒకసారి కలిపి అవి మగ్గే వరకు ఉంచుదాం.
టమాటాలు మగ్గే వరకు ఒకసారి పెట్టుకుందాం, మూత పెట్టుకుందాము. టమాటా ఉడికిందేమో చూసుకుందాం ఒకసారి. టమాటా మొత్తం ఉడికిపోయింది. టమాటా ఉడికింది. మనకు కొన్ని సరిపడా ముక్కలు ఉడకనికే కొన్ని వాటర్ వేస్తా ఫ్రెండ్స్. ఉడికింది, టమాటా మొత్తం ఉడికేసింది. కొన్ని వాటర్ వేస్తుంది. లాస్ట్కు ధనియాల పౌడర్ మసాలా వేసేటప్పుడు చూపిస్తాం. చికెన్ ఇక్కడ ఉడుకుతుంది. ఆలోపు మనం ఇక్కడ బగారా రైస్ చేసుకుందాం ఫ్రెండ్స్. నా స్టైల్లో ఎట్లా చేస్తానో చూపిస్తాను. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని సరిపడా
రైట్.
కొంచెం నెయ్యి ఇంట్లోనే తయారు చేసుకున్నాం ఫ్రెండ్స్. పూస పూసగా బాగుంది. తర్వాత ఆయిల్ కొంచెం నెయ్యి వేసిన తర్వాత ఉల్లిగడ్డ, మిరపకాయలు, కరివేపాకు వేస్తాం. కొంచెం షాజీరా, చెక్క, నాలుగైదు లవంగాలు, బగారా నాలుగు ఇలాచీలు దంచుకొని వేసుకుందాం.
ఉల్లిగడ్డ కొంచెం ఎరుపు రంగులో వచ్చే వరకు కలుపుకొని కొంచెం అల్లం వెల్లిగడ్డ అల్లం వెల్లిగడ్డ పేస్ట్, కొంచెం ఎరుపు రంగులోకి వచ్చింది. అడుగు అడుగంటకుండా మళ్ళీ మళ్ళీ కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ కొంచెం చిన్నగా చేసుకొని ఈ గ్లాస్తోనే మూడు గ్లాసుల రైస్ తీసుకున్నా. ఇక సరిపడా వాటర్ వేసుకోవాలి. ఈ గ్లాస్తోనే మూడు మూడు గ్లాసుల బియ్యం తీసుకున్నా. ఇప్పుడు నాలుగున్నర నాలుగున్నర వాటర్ పోసుకోవాలి. త్రీ ఫోర్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఎసరు మగ్గే వరకు. ఇప్పుడు చికెన్ ఉడికిందా లేదా చూసుకుందాం ఫ్రెండ్స్. ఉడికినట్టుంది ఫ్రెండ్స్. కొంచెం ధనియాల పౌడర్, చికెన్ మసాలా కొంచెం వేసుకుందాం. కొంచెం సేపు ఉంచి కొత్తిమీర కడిగి పెట్టుకున్నా వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. పైన దించుకుందాం. అయిపోయింది.
చికెన్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. రైస్ బియ్యం వాటర్ ఎసరు వచ్చింది ఫ్రెండ్స్. ముందు నానబెట్టుకున్న బియ్యం వాటర్ వంపేసి బియ్యం వేసుకుందాం. ఒకసారి కలుపుకొని మూత పెట్టేద్దాం ఫ్రెండ్స్. మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. కిందకి మీద కలుపుకొని మూత పెట్టేసుకుందాం. ఎట్లా అయిందో చూద్దాం ఫ్రెండ్స్ ఒకసారి. ఫైనల్ ఫైనల్గా అయిపోవచ్చింది. పైన కొంచెం కొత్తిమీర వేసుకొని కొంచెం సేపు ఉంచుకొని దింపుకుందాం. కొంచెం సేపు కప్పి దించేసుకుందాం ఫ్రెండ్స్. ఫైనల్గా బగారా రైస్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. దించుకుందాం. స్టవ్ ఆఫ్ చేసి బగారా రైస్ ఇట్లా అయింది ఫ్రెండ్స్. ఫైనల్గా chicken curry, bagara rice chicken ready అయింది కదా ఫ్రెండ్స్. తింటున్నాం ఫ్రెండ్స్. వేడి వేడి రైస్.
లెగ్ పీస్ అంటే పిల్లలకు చాలా ఇష్టం ఫ్రెండ్స్, ఇష్టంగా తింటారు. మీ పిల్లలకు కూడా ఇష్టమా ఫ్రెండ్స్?
సూపర్ ఉందమ్మా.
తిని తిని చెప్పు.
బగారా సూపర్ ఉంది ఫ్రెండ్స్. చికెన్ కూర
ఉమ్.
బాగుందమ్మా.
ఆ.
అమ్మ, చికెన్ బగారా రైస్ బాగుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఫుడ్ వీడియోలు నచ్చితే, ఈ చికెన్ బగారా రైస్ నచ్చితే మీరు చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమన్నా కావాలంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. బగారా రైస్ చికెన్ బాగా అయింది, సూపర్ అయింది ఫ్రెండ్స్. మీకు నచ్చితే మీరు చేసుకోండి, ఎట్లుందో కామెంట్ చేయండి.